Bigg Boss హౌస్లో bigg boss సరికొత్త టాస్క్ను ఇచ్చాడు. ముగ్గురు చీఫ్స్ నుంచి ముగ్గురు కంటెస్టెంట్స్ వచ్చి హెయిర్ని రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో అఫ్రిది, Nikhil, prudhviraj ఉంటారు. వారి శరీరం పైన ఉన్న హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి హెయిర్ రిమూవల్ స్ట్రిప్స్ని కూడా ఇచ్చాడు. ఒక్కొక్కరి శరీరం రిమూవ్ చేస్తూ ఉంటే ఒక్కొక్కరికి చుక్కలు కనిపించాయని చెప్పాలి. 50,000 రూపాయల కోసం వర్త్ చేయదని VishnuPriya, సీత అందరూ bigg boss చెప్తారు. అయితే కాలు పైన, చేతుల పైన హెయిర్ని రిమూవ్ చేస్తారు, అప్పుడు బాగానే ఉంటుంది. కానీ గుండెల పైన హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు మాత్రం చుక్కలు కనిపించాయి. Nikhil అయితే గట్టి గట్టిగా అరుస్తున్నారు. తన శరీరపై ఫిట్నెస్కి అస్సలు వర్కౌట్ కాలేదు అని చెప్పాలి. హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు అందరూ గట్టిగా అరుస్తున్నారు. దీంతో కంటెస్టెంట్స్కి చుక్కలు కనిపించాయని చెప్పాలి. 50,000 రూపాయల కోసం హెయిర్ని రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. గుండెలపైన, కాళ్ళపైన, చేతులపైన తీసుకోవాలి. మరి ఈ టాస్క్లో ఎవరు విన్ అయ్యుంటారని మీరు అనుకుంటున్నారు?